కామారెడ్డి జిల్లా బీబీపేట మండల కేంద్రంలోని ఈ రోజు విద్యార్థులు బీబీపేట స్ట్రీట్ లైట్ వద్ద బస్సులను నిలిపి ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు మాట్లాడుతూ, మాకు సరైన సమయంలో బస్సులు రాకపోవడం వల్ల మేము కళాశాలకు లేటుగా వెళ్లడం వల్ల క్లాసులు మిస్ అవుతున్నామని, అందుకే ఈ ధర్నా కార్యక్రమం నిర్వహించామని, ఎన్నిసార్లు డిపో మేనేజర్కి చెప్పినా కూడా మమ్మల్ని పట్టించుకోవడం లేదని, ఇలా అయితే మా చదువులకు ఆటంకాలు కలుగుతాయని, అందుకే ఈ ధర్నాని నిర్వహించామన్నారు. మార్నింగ్ 7 నుంచి 7 గంటల 30 నిమిషాల వరకు బస్సెస్ కావాలి అని మేము స్ట్రైక్ చేశాం. డిపోలో కూడా లెటర్ రాసిచ్చాం, కానీ మాకు సాయం చేయలేదు. అందుకే మేము ఇలా రోజు స్ట్రైక్ చేశాం. మాకు మార్నింగ్ మొత్తానికి బస్సెస్ లేవు, కావున మాకు బస్ కావాలని కోరుకుంటున్నాం. ఇంటర్ విద్యార్థులకు చాలా ఇబ్బంది అవుతుంది, బస్ లేక చాలా కష్టం అవుతుంది. కావున మళ్ళీ యథావిధిగా మాకు మార్నింగ్ షటిల్గా ఇస్సానగర్ మరియు మలక్పూర్ బస్ కావాలి అని కోరుకుంటున్నామని ఇది మా వినతి.
అరే నీ అవ్వ పెట్టు. ఎన్ని నిమిషాలు కాదు.
అరే మీరు ఎందుకు పిలిపించినాం అనుకుంటారా? మీరు ఒర్రూరు గట్టిగా.
విద్యార్థులు అంటే చులకన. తమ్ముడు తమ్ముడు, విద్యార్థులు అంటే చులకన. విద్యార్థులు అంటే చులకన. DM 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 DM.
2 periods అంటే ఎవరైనా కాలేజీలో తీసుకుంటారు, ఎక్స్క్యూజ్ చేసుకుంటారు ఎవరైనా. సాయంత్రం పూట కూడా లేదు. 4:30 కాలేజ్ అయిపోతుంది, 6:30 దాకా బస్సెస్ లేవు. 6:30కి మనం 3 వస్తుంది. 6:30 దాకా ఆడ ఉంటే ఆడికించే కథ 8 అవుతుంది, గంటన్నర టైం వాళ్ళకి. సాయంత్రం గంటన్నర ఆడ వేస్ట్ అవుతుంది. పొద్దున 2 గంటలు కూర్చుంటారు, 7 గంటల వరకు 6:30 వరకు బస్సులు అసలు లేవు. షటిల్ వేస్తా అంటారు, ఆ షటిల్ కూడా అసలు లేదు. మేము ఏం చేయాలి? పోయి డిపోలో 2 లీటర్ రాసి వచ్చారు, లైవ్లో కూడా కలిసారు, దేనికి రెస్పాండ్ అవుతారు. అందుకే ఏం సార్ అదే సార్, మీరు మాట్లాడి కొంచెం ఈయనే అందరం కూడా మాట్లాడితే వాళ్ళు ఏమంటారో కూడా రెస్పాన్స్ మాకు కూడా తెలుస్తుంది కదా సార్.
7:30కి పోతే
7 7 7:30.
7 to 7:30.
ఒక 2 బస్సెస్ అరేంజ్ చేయమని సార్. ఇసానగర్ ఇంతకుముందు వచ్చింది, అదే రమ్మనని మల్కాపూర్ యథావిధిగా అదే టైంకి.
మనం లేరబ్బా.
Sir sir.
మీరందరూ ఇటు పక్కకు రండి.
కొంచెం
కనిపించాలి.
అందరు పని చెప్తుంది వీడియో.
అన్న నా పేరు హరీష్, బీపీ నుంచి మాట్లాడుతున్నాను. పిల్లలు ఇంటర్ డిగ్రీ సెకండ్ ఇయర్ అన్న, పిల్లలు inter first year second year. Tujalpur, Malkapur, Isanagar, Upparpalli పొద్దున బస్సులు లేక కూడా నడుచుకుంటూ వచ్చి ఒక లిఫ్ట్లోకి వచ్చి బస్సుల కోసం కాలేజ్కి వెళ్ళాలని చూస్తారు కామారెడ్డి. ఇక్కడ బస్సు పొద్దున 7 గంటలకి 6:30కి వస్తున్నారు, ఒక్క బస్సు లేదు. 8:30కి వస్తున్నాయి. కాలేజ్ స్టార్ట్ అయ్యేది 8:30కి. వాళ్ళకి వాళ్ళు వెళ్ళేసరికల్లా 10, 10:30 అవుతుంది. 2 పీరియడ్లు పోతున్నాయి. ఎవరు రెస్పాన్సిబిలిటీ? డిపోకి వస్తే కూడా డిపోలో రెస్పాన్సిబిలిటీ అవుతలేదు మాకు. ఎట్లుండమంటారు, ఎలా వాళ్ళు వెళ్ళమంటారు? డిపోలో వెళ్తేనంట వీళ్ళని అడగండి పిల్లల్ని ఏమంటున్నారు అనేది విషయం. చదువు బంద్ చేసుకోర్రి, కాలేజీకి రాకుర్రు అంటున్నారంట.
ఓలు డిపో మేనేజరా?
ఇదేనా ఇచ్చే గవర్నమెంట్ మాకు ఇచ్చేది? డిపో నుంచి డిపో మేనేజర్ అన్న కాదన్న కరెక్ట్.
అయితే డిపో మేనేజర్ అంటున్నా లేకపోతే?
అది చదువుకోకురు అంటే ఎట్లా మరి? మరి పాస్లకు పైసలు తీసుకుంటారు, అన్నికి తీసుకుంటారు, చదువుకోనికే కదా ఉంది.
అవును.
విద్యా వైద్యం రంగమే అంటారు, మరి విద్య ఏముంది అసలు ఇక్కడ? నాకు అర్థం కాదు. కామారెడ్డిలా ఏం చేస్తున్నారా అన్న? ఎన్ని చేసినా ఇది ఉండదా? డిపో 4 బస్సులు ఉండే ఏముండే షటిల్ వేస్తా అంటారు ఇస్తానగర్. వారంలో 2 రోజులు వస్తుంది, అంటే మిగతా 4 రోజులు ఇంటికాడ రోజులు అవుతుంది, 2 నెలలు 3 నెలలు అవుతుంది అన్న. సబ్జెక్ట్ కూడా తెలియదు ఒక్కొక్కరికి 2 పీరియడ్లు అయ్యి ఎట్లా పాస్ అవుతారు వాళ్ళు? ఫెయిల్ కావాలంటారా?
ఎమ్మెల్యే చర్యలు తీసుకోవాలని చెప్పు.
ఖచ్చితంగా కాదన్న. ఇట్లా డిపో మేనేజర్ దగ్గరకు పోతే కూడా ఇంత మాకు మార్పు రాకపోతే మేము ఏం చేయగలుగుతాం చెప్పండి?
ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చెప్పు, ఆయన ఎమ్మెల్యేకి చెప్పినట్టు.
ఏదానికన్నా
సరే
ఇప్పుడు ఎమ్మెల్యే గారు కూడా మాకు తీసుకుంటే మాకు కూడా ఏదో హెల్ప్ఫుల్ అవుతుంది అని అంతే. ఇప్పుడు ఇంతమంది ఎంత ఆవేదన అన్న, వేరే ఊరికి ఇస్తాను రూపాయలు నడుచుకుంటూ వస్తారు అన్న, ఒక్కొక్క లిఫ్ట్లు కూడా దొరుకుతలేవు. నడుచుకుంటూ వస్తే కూడా ఇంత లేదు వీళ్ళకి. ఎట్లా మేము ఎట్లా చదువుకుంటారు మరి? సపరేట్గా డిపో నుంచి బస్సులోనే బంద్ చేయరు మరి, అయిపోతుంది. బస్సులు ఇయ్య అన్నప్పుడు 8:30కు అన్న ఈ బస్సు కాలం టైమింగ్ అడుగురు వాళ్ళ డ్రైవర్లని. 8:30కు వస్తే వాళ్ళు ఎప్పుడు పోతారు, ఎప్పుడు చదువుకుంటారు? చదువుకోవాలా లేదా? వాళ్ళు కూడా వేలకు వేలు ఫీజులు కట్టుకుంటా కామారెడ్డిలో చదువుతున్నారు. ఇంత కూడా ఉండదా వాళ్ళకి చూడడానికి? అర్థం కాదు.
సరే, మీ ప్రధాన డిమాండ్ ఏంటంటే మీకు ఏ సలవత ఏం కావాలి, మీరు ఏం ఆశిస్తారు, మీకు ఎట్లయితే సానుకూలంగా ఉండాలి మీది అదే ఒక
ఇంత ఇంత ముందు ఎంత టైమింగ్లో మల్కాపూర్ తుజాల్పూర్ నడిచినాయి, తీసేసిర్రు. ఆల్రెడీ ఈడ స్టూడెంట్స్ ఉండేదే పొద్దున పోతారు, అది తీసేసి తుజాల్పూర్ ఒక్కటి వేసేస్తే వీళ్ళు ఎట్లా పోతారు? పొద్దున ఇస్తున్నారు, బస్సు కూడా లేదు. 6:30కు వచ్చి కూర్చున్నారు. కావాలంటే కనుక్కొని మీరు పొద్దున చూడండి.
మీ ప్రధాన
6:30కు వస్తే 8:30 దాకా ఉండదా? 2.5 గంటల దాకా బస్సు ఉండదా? అది ఏం చేస్తారు? 7 గంటలకి 6:30కి ఒక బస్సు వేస్తే, 2 బస్సులు షెడ్యూల్కి వేస్తే, షెడ్యూల్ కానీ పర్మనెంట్ ఒక బస్సు వేస్తే వీళ్ళకి ఎందుకు ఇబ్బంది అవుతుంది? కాలేజీలో బయట ఉండని ఇస్తారు, అటెండెన్స్ కూడా ఇస్తలేరు వాళ్ళు. ఏంది మరి ఎందుకు పోతున్నట్టు వాళ్ళు?
అటెండెన్స్ కాదన్న కాలేజీకి వెళ్ళి చదువుకోవాలని అటెండెన్స్ కూడా వేస్తలేరు. వాళ్ళు ఎట్లా ఉంటారు? ఇంట్లోకి ఫోన్లు వస్తున్నాయి, మీ వాళ్ళు కాలేజీకి వస్తలేరు. వాళ్ళు కాలేజీలో ఉన్నాక కూడా డైలీ ఫోన్ వస్తుంది అన్న, ఇంటికి రాలేరని వాళ్ళ బాధ వాళ్ళు చెప్తారు. నిజం చెప్తే నమ్ముతారా? సారే చెప్పిందే నమ్ముతారు. ఇంతగానం చేసినా కానీ వాళ్ళని ఓలు చేయకపోతే ఎట్లా చెప్పండి? ఇంతగానం మంది చూడండి, ఇంటర్ కావాలంటే ఇక్కడ బ్యాగులు చూసుకోరు. ఇంటర్ బ్యాగులు ఇట్లా ఇంటర్ బ్యాగులు ఉన్నాయి ఇక్కడ, వేరే బ్యాగులు అన్నా కాదు. ఇంటర్ నుంచి వచ్చేటోళ్ళు ఎట్లా చదువుకుంటారు? ఉండేది 8:30కు చాలు కాలేజు. 8:30కి వరకల్లా కనీసం 8:30, 8:40, 8:50 అన్నా ఏం కాదు. ఆ టైమింగే వెళ్తలేదు, ఎట్లా వెళ్తారు? వాళ్ళని డిపోకి వెళ్ళినా రెస్పాండ్ అవుతలేరు. మాకు 7 నుంచి 8 గంటల వరకు బస్సులు ఉండాలన్న, 7 వరకు మాకు 6:30 నుంచి 7:30 లోపల మాకు ఓ 2 బస్సులు కల్పించిర్రు, ఇబ్బంది ఉండదు, వెళ్తారు.
ఆ డిమాండ్ చెప్పండి.
ఒక 10 నిమిషాలు అటు ఇటు వెళ్ళినా కానీ కాలేజీలో ఏదో చదువుకోనికి ఏదైనా ఉంటుంది. మళ్ళీ సాయంత్రం కూడా అన్న 6:30 కాలేజ్ అయిపోయేది 4:30కి, 6:30 దాకా అక్కడనే ఉంటే బీపీ ఇంటికి ఎప్పుడు వస్తారు వాళ్ళు? వర్క్స్ ఉంటే ఎప్పుడు చేసుకుంటారు, ఏమన్నా ఉంటే ఎలా చేసుకుంటారు? రేపు మళ్ళీ పొద్దున ఇవ్వాలి. వాళ్ళ వర్క్స్ ఉండే ఏముండయా? 6:30కి ఆడ బస్సు, వీడికి వచ్చేనికి 7:30 8 అవుతుంది. గంటన్నర ట్రావెలింగ్ ఉందన్న మనది. మీరు ఆలోచించి 8 అవుతుంది ఇంటికి వచ్చేసరికల్లా. 8 గంటలకు వచ్చి వాళ్ళు ఏం చేస్తారు? తిని పడుకుంటారు. వాళ్ళ వర్క్స్ ఎప్పుడు చేస్తారు? ఏమైనా రివిజన్ ఉన్నా ఇప్పుడు చేసుకుంటారు.
సరే, మీరు ఈరోజు ధర్నా చేయడానికి కారణం ఏంది? నాకు రిజల్ట్ చెప్పండి.
అదే అన్న చెప్తున్నా కదా, బస్సులు టైమింగ్కి లేవు పొద్దున.
మీకు బస్సులు అనుకూలంగా ఉండాలా లే?
ఇంకోటి కాలేజ్ చాలా ఇబ్బంది అవుతుంది. పొద్దున మాకు బస్సులు కావాలి, షెడ్యూల్ కావాలి. ఇంకోటి యథావిధిగా పాత టైమింగ్ మల్కాపూర్ బస్సు ఇచ్చేమని, తుజాల్పూర్ బస్సు తుజాల్పూర్ కేయండి అటు తీసుకుంటారు.
ఓకే ఓకే ఓకే
ఇస్సానగర్ షెడ్యూల్ వస్తుంది, మల్కాపూర్ రావాలి పొద్దున.
ఓకే,
అది తుజాల్పూర్ భూంపల్లి పోవద్దన్న, మాకు ఇబ్బంది అవుతుంది. అది పోయొచ్చేసరికల్లా ఇప్పుడు వచ్చింది బస్సు కూడా చూడండి, ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు వస్తే అన్న ఇప్పుడు టైం మీరే చూడరు.
చూసినాం,
కాలేజీకి ఎప్పుడు పోతాం, మన అటెండెన్స్ ఎప్పుడు, ఎన్ని క్లాసులు మిస్ అవుతాయి మాకు?
అదే అర్థమవుతుంది మీ స్టూడెంట్.
కాదన్న, ఇప్పుడు మనం వేలకు వేలు చదివేటి చదువుతున్నాం అన్నమాట. ఏం చేద్దాం చెప్పు? అటెండెన్స్ వస్తలేదు, క్లాసులు ఇంటర్నే లేరు, 2 పీరియడ్లు మిస్ అవుతుంది. మీరు వచ్చి ఏం ఫాయిదా అంటుర్రు కాలేజీలో. ఎట్లుంటుంది వాళ్ళ ఆవేదన చూడరు. ఇంటర్ మొత్తం పోవుడే లేదు వాళ్ళది. ఎట్లా ఇప్పుడు పోవాలనుకుంటారు ఎవరన్నా యువత కాలేజ్కి? ఇట్లుంటే పోవాలనుకుంటారు, బస్సులే వస్తలేవు మేము పోమని ఇంటికాడ ఉంటారు. అప్పుడు ఎట్లా ఎవరి మీద పడితే ప్రెషరు, ఫెయిల్ అవుతారు, ఏం కాకుండా అవుతారు. మాకుంటే 7 గంటల వరకు పక్కా కావాలన్న 2 బస్సులు కావాలి. ఇస్సానగర్ టైమింగ్ది కావాలి కాదన్న.
సరే, మీ
4 రోజులు వారంలో 6 రోజులు ఉంటే 2 రోజులు వస్తే 4 రోజులు రాదు ఇస్సానగర్ బస్సు. అంటే మిగతా 4 రోజులు ఎటు పోమంటారు మమ్మల్ని? 2 రోజులు చదువుకోమంటారా, 4 రోజులు ఆపేయమంటారా?
సరే, మీ ప్రధాన డిమాండ్ ఏంటంటే మీకు అనుకూలంగా బస్సులు రావాలి. ఆ బస్సులు వస్తే మీకు ఏ సలహా ఎలాంటి సమస్య లేదు, మీకు రాజకీయంగా లేదు, ఎలాంటిది లేదు.
బస్సులు రావాలి. ఏ లేదు, రాజకీయం లేదు, ఏం లేదు.
మీకు కావాల్సింది ఏంటంటే చదువుకున్న దానికి బస్సులు అనుకూలంగా రావాలి.
అదే స్టడీ కోసమే అనుకూలంగా కావాలి.
అది వస్తే మాకు ఇలా మాకు ఏ ప్రాబ్లం లేదు కాబట్టి ఇవాళ రోడ్డు మీదకి ఎక్కే పరిస్థితి వచ్చింది అంతే కాబట్టి, లేకపోతే రాకపోతుండ్రి.
ఏ ప్రాబ్లం ఉంటుంది ఇప్పుడు కాదన్నా, అంతే మరి. అవును, ప్రాబ్లం ఉన్నది కాబట్టి మేము మీ దాకా వచ్చినాం. ప్రాబ్లం లేదు గీడి దాకా మేము ఎందుకుంటాం?
దీన్ని మేము
డిపోలో కూడా మాకు రాలేదు కాబట్టి ఊర్లో చేస్తున్నాం. లేకపోతే డిపోలోనే ఆనే కాకపోతే డిపోలో కూడా ఇంటలేరు.
సంబంధిత అధికారులకు చర్యలు తీసుకోండి అని చెప్పేసి సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలి.
కాదన్న, అధికారులు చర్యలు తీసుకోవాలి. లెటర్ ఇచ్చినాం, మాట్లాడినాం, 2 లెటర్లు ఇచ్చినాం సార్, మాట్లాడమని.
చెప్పాలి కదా.
రెస్పాండ్ ఇవ్వలేరు వాళ్ళు.
ఏబీపీ వాళ్ళు కూడా వచ్చారు, 4 సార్లు పోయినాం, 4-5 సార్లు.
ఇయ్యలే, రెస్పాండ్ ఇవ్వకపోతేనే ఈడ అవుతున్నాం సార్. ఆడ అయ్యేది ఉంటే గీడ ఇప్పటికి అయ్యేదా?
ఇగో తమ్ముడు, సంబంధిత అధికారులు కానీ లేదంటే గౌరవ ఎమ్మెల్యే
ఇన్నిసార్లు బస్సుల గురించి
గట్ల ఒక మాట చెప్పేసి
గారు మీరైనా చర్యలు తీసుకోండి అని చెప్పి ఒకటి చెప్పేసాయి అంతే.
సంబంధిత అధికారులైనా డిపో మేనేజర్ గారు, ఎమ్మెల్యే గారు వీళ్ళు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము.
గట్టి చెప్పు, గట్టి చెప్పు.
బీపీఎల్ స్టూడెంట్స్ని అందరూ చాలా 5 ఊర్లకి నుంచి వస్తున్నారు. 5 ఊర్లు చుట్టుపక్కల నడుచుకుంటూ లిఫ్ట్లకు వస్తారు. పొద్దున్న లేచి, పొద్దున కూడా ఎవరికైనా బండ్లు దొరికితే దొరికి వస్తారు. వాళ్ళని ఆలోచించి కొంచెం ఎన్నో 3-4 కిలోమీటర్లు నడుచుకుంటూ వస్తారు పొద్దు పొద్దున.
ప్రభుత్వం కూడా
వాళ్ళని కొంచెం ఆలోచించి చేయండి, మా గురించి అర్థం చేసుకోండి కొంచెం. స్టూడెంట్స్ గురించి విద్యా వైద్యం అంటారు. సరే ఎమ్మెల్యే సార్ గారు మీరు కూడా విద్యా వైద్యం అన్నారు, కొంచెం విద్య గురించి మాకు కూడా చూడండి.
ప్రభుత్వం మీద.
మాకు బీపీఎల్ నుంచి కోరుకుంటున్నాము, చుట్టుపక్కల 5 ఊర్ల నుంచి మొత్తం మేము.
Okay, thank you.